మీ విచారణ అన్ని విషయంలో కూడా సహాయం చేయండి. మీ కుమార్తెను మీరు బలపరచండి, విశ్వాసం దయచేయండి, ఇంకా అన్ని విషయంలో కూడా సహాయం చేయండి. ఇంతవరకు పాటల్లో మాతో ఉన్నారు, కొద్ది సమయం ఈ ఆరాధనలో మీరు మాతో ఉండండి. మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ప్రపంచాన్ని కదిలించేది దేవుని ఆత్మ, నడిపించేది అదే. ఈ లోకాన్ని, సర్వ సృష్టిని కూడా నడిపించేది కూడా దేవుని ఆత్మే. మొదట రోజుల్లోనే ఈ ప్రారంభం, సృష్టి ప్రారంభంలోనే దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని ఉంది. ఆత్మ, ఆ ఆత్మకే మాటలు వచ్చాయి. ఆ ఆత్మ శబ్దం పలికి ప్రపంచాలను నిర్మించింది. ప్రపంచాలను చేసింది కూడా దేవుని ఆత్మే. కాబట్టి ఆయనే సృష్టికర్త అయిన దే తండ్రి అయిన దేవుడు. ఆయనను ఆరాధించటానికి ఉదయకాలం మనం వచ్చాం. ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థంగా ఆరాధించాలి. యథార్థంగా ఆరాధించే వాళ్ళు ఆయన కావాలి. ఎప్పుడో ఒకసారి ఆరాధన చేస్తానంటే, ఇంటికాడ కూర్చుంటానంటే కుదరదు. మా ప్రియులకు చెప్పాను, బుధ శనివారం వచ్చేవాళ్ళని చూడండి, ఆరాధన విషయంలో వాళ్ళకి కూడా ఆలోచించండి అని చెప్పాను. చెప్పండి వాళ్ళకి అని చెప్పాను. ఎందుకంటే క్రమంగా వచ్చే బిడ్డలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అప్పచెప్పాం బాధ్యతలు కొన్ని. ఈ మందిరంలో పరిచర్య అన్ని విషయంలో కూడా వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పాం. బుధ శనివారం వచ్చేవాళ్ళు కూడా. ఏదేమైనప్పటికీ దేవుని ఆత్మను మనం కలిగి ఉన్నాం. రాత్రి కూడా జోగారు యాభై ఏడో సంవత్సరంలో చేసిన ప్రసంగం, దేవదానాన్న గారు పుట్టుంటారు ఇప్పటికి, మనం పుట్టల. యాభై ఏడు అంటే పంతొమ్మిది వందల యాభై ఏడు అంటే కాబట్టి దేవుని ఆత్మ కలిగిన వారు అనగా దేవుని సన్నిధి కలిగిన వారికి దేవుని విషయాలు అర్థమవుతాయి. అందరికి అర్థం కావు, అందరికి అర్థం కావు. దేవుని ఆత్మ కలిగిన మనిషికి మాత్రమే దేవుని సన్నిధి అంటే ఏంటో, దేవుని పని ఏంటో, దేవుని అవసరతలు ఏంటో తెలిసిపోతాయి. అందరికి అర్థం కావు, మళ్ళీ వచ్చిపోతారు వాళ్ళందరికీ. కానీ ఆత్మ కలిగిన వారు, దేవుని ఆత్మ కలిగిన వారికి మాత్రమే అర్థమవుతాయి. వాక్యం కూడా అందరికి అర్థం కాదు. దేవుని ఆత్మ కలిగిన మనుషులకు మాత్రమే అర్థమవుతుంది. అదే రాశాడు రెండో కొరింథీయుల మొదటి కొరింథీయులు రాసిన పత్రికలో ఆ మాట. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
ఒక మనుషుని సంగతులు అతనిలో నున్న మనుషాత్మకే గాని మనుషులలో మరి ఎవనికి తెలియ తెలియను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని
ఉమ్. దేవుని సంగతులు దేవుని ఆత్మేగా కానీ మరి ఎవరికి
మరి ఎవనికి తెలియవు తెలియవు.
దేవుని సంగతులు నీకు తెలియాలి అంటే దేవుని మనసు నీకు ఉండాలి, దేవుని ఆత్మను నువ్వు కలిగి ఉండాలి. ఈ బైబిల్లో రాయబడిన మాటలు దేవుని మనసు ఇందులో ఉంది, దేవుని మనసు ఇందులో ఉంది. ఈ మనసు మనం ఎరగాలి అంటే నీలో దేవుని ఆత్మ ఉండాలి. లౌకికాత్మ, లోకమాత్మ, బంధువులాత్మ, దెయ్యమాత్మలు, దురాత్మలు ఎక్కువ మన వాళ్ళకి ఎక్కువ. వాటితోనే రుబాబుగా వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి తినేస్తారు, రుబాబంగా వెళ్ళి పెట్టేసుకు తింటారు, రుబాబుగా వెళ్ళి పోటాడతారు, రుబాబుగా రుబాబుగా చేస్తూ ఉంటారు అన్ని. అసలు అది కాదు. నేను ఎప్పుడు కూడా చెప్తాను, దేవుని ఆత్మ కలిగిన వారు విశ్వాసంతో బతుకుతారు. రోమాలో ఒక మంచి మాట నేను మీకు చూపించాలి ఈ రోజున. రోమీయులకు రాసిన పత్రిక, బైబిల్ ఉన్నవారు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఉంటుంది, ఎక్కడండి? అపొస్తలుల తర్వాత ఉంటుంది అనుకుంటా, చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము. ఈ మాట మీరందరూ తెలుసుకోవాలి. లాస్ట్ వచనం.
మీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకొనుము.
నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నువ్వే ఉంచుకో. ఆ
తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు.
మళ్ళీ చదువు. తనకు
సమ్మతించి తాను సమ్మతించిన విషయంలో సమ్మతించిన విషయంలో విషయములో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు తీర్చుకొనని వాడు ధన్యుడు.
తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు. ఆ ఇప్పుడు చదువు.
అనుమానించువాడు తినని ఎడల విశ్వాసము లేకుండా తినును.
పద్నాలుగు అధ్యాయం ఆఖరు వచనం నేను చెప్పాను కదా, ఆఖరు వచనం ఏంటది?
అదేనన్నా.
అనుమానించువాడు తినిన ఎడల, పద్నాలుగు చివరి, అను అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పునందును.
అదే
విశ్వాస మూలముగా కానిది ఏదో అది పాపము.
ఇక్కడ చదవండి, ఇది లాస్ట్ మాట. విశ్వాసము కానిది ఏదో అది పాపం.
అది పాపం.
మళ్ళీ వినాలి మీరంతా, విశ్వాసము కానిది ఏదో అది పాపం.
పాపము.
మందిరం కడుతున్నాం, మీరు ఎంత ఇవ్వండి ఎంత ఇవ్వండి అని సంఘస్థుల్లో మనం అడగల, అది విశ్వాసం కాదు. అది ప్రార్థన చేస్తున్నాం ప్రభుని, ప్రభువా నువ్వే సహాయం చేయమని. దేవుడు ఏం చేశాడు? తన బిడ్డల ద్వారా సహాయం అందించాడు. అది విశ్వాసం, దేవుని మీద విశ్వాసం. మనం ఏం చేస్తాం? అడుక్కుంటాం. ఏదైనా చెయ్యాలంటే అడుక్కుంటాం. ఇంట్లో ఉండి కూడా అడుక్కు తింటాం. ఇంట్లో కూరలు ఉండి కూడా పక్క వాళ్ళ ఇంటికి వెళ్తాం. అది విశ్వాసం, పాపం. అది విశ్వాసం ఏంటంటే వాళ్ళంతటికి వాళ్ళే నీకు తీసుకొచ్చి ఇవ్వాలి. అది ఏ క్లాస్, అది విశ్వాసం అంటే. నువ్వంతట నువ్వు బలవంతంగా వెళ్ళి నాకు పెట్టు నాకు అని తెచ్చుకుంటే అది పాపం. నువ్వు పాపాన్ని తింటున్నావు అని అర్థం. చాలామందికి తెలియక పాపం ఓకు తప్పులు చేస్తున్నారు. మీకు అర్థమవుతుందా బైబిల్? మనం మందిరాలు కట్టాలన్నా ఏదైనా కార్యక్రమం చేయాలన్నా ప్రభువు మీద అడి ఆధారపడతాం. జోగరు మాకు నేర్పింది విశ్వాసం, ప్రార్థనా జీవితం. ప్రార్థించుకుంటాం, ప్రభువుని అడగటం, ప్రభువుని అడగటం, ప్రభువు మీద ఆధారపడటం, అది నేర్చుకుందాం. వాళ్ళ నాన్నగారు కూడా జోగారి తండ్రి గారు కూడా జోగారికి అదే నేర్పాడంట. ఏదైనా కావాలంటే ప్రభువుని అడుక్కో అంటాడంట, దేవుణ్ణి అడగమంటాడంట, ప్రార్థన చేసుకోమంటాడంట. బట్టలు కావాలన్నా, ఏదైనా కొనుక్కుంటా కావాలన్నా, చెప్పులు కావాలన్నా ప్రార్థన చేసుకో, ప్రభువుని అడుగనేవాడంట. ప్రభువుకు ప్రార్థన చేసేటప్పుడు ప్రభు వాళ్ళ మనసులో తర్వాత జాలి హృదయం కలిగి చేశారు, హృదయానికి ఇస్తాడు. అది విశ్వాసం అంటే. అంతేగాని మనం రుబాబు సెక్షన్ భక్తి, మనోళ్ళ భక్తి అటు ప్రార్థనకి వెళ్తారు కానీ రుబాబు సెక్షన్ బతుకు బతుకుతారు, అది పాపం. ఇక్కడ అన్నాడు విశ్వాసము కానిది ఏదో, చెప్పండి, విశ్వాసము కానిది ఏదో, విశ్వాసము కాకుండా ఏది తెచ్చుకుంటావో, దేవుడు ఇవ్వకుండా నీ అంతటికి వెళ్ళి బలవంతంగా తెచ్చుకుంటావో, బంధువుల ఇళ్ళకి వెళ్ళి కానీ అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళకి వెళ్ళి కానీ తప్పు, తెచ్చుకోకూడదు, అస్సలు తెచ్చుకోకూడదు. వాళ్ళని బలవంతం చేసి పాపం అది. నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావుగా, నాకు పెట్టలేదే, నువ్వు ప్రార్థనకి వెళ్తే నీకు పెట్టాలేనా, అదేంటి అంటే ఈ భక్తి చాలా మందికి బైబిల్ తెలియక తప్పులు చేస్తున్నారు, బైబిల్ తెలియక తప్పులు చేస్తున్నారు. అందుకే బైబిల్ చదువుకోమని చెప్తాం. మా దగ్గరికి వచ్చి బిడ్డలకు కూడా చెప్తాం, బైబిల్ చదువుకుండా భయం చెప్తాం. విశ్వాసము కానిది ఏదో అదే పాపము.
మనది పెట్టడమే మనం నేర్చుకోవాలి, మనకున్నది కలిగి ఇవ్వటమే నేర్చుకోవాలి. ఇప్పుడు ఇప్పుడున్న భక్తి ఎలా తయారైందంటే, సంఘానికి వెళ్తే మధ్యాహ్నం అన్నం పెడతారు, అక్కడికి వెళ్ళి అయ్యి తెచ్చుకోవచ్చు, మిగిలిన తెచ్చుకోవచ్చు. ఇదేం ప్రార్థనలో నాకు అర్థం కాదు. అస్సలు తప్పది, చాలా తప్పది. నేను అదే చెప్పా సహోదరుడు వస్తే, ఇప్పుడు వచ్చే మనుషులకు విశ్వాసం దేని మీద అంటే దేవుని మీద లేదు. ఏమైనా డబ్బులు ఇస్తారా, బియ్యం ఇస్తారా, బట్టలు ఏమైనా ఇస్తారా, పండగ వస్తుంది పిల్లలకి ఏమైనా ఇస్తారా ఇస్తారా అని సంస్థల మీద, అమెరికా వాళ్ళ మీద ఆధారపడి ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. ఎదర వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇస్తారా, బట్టలు ఇస్తారా, కొట్లు ఇస్తారా, ఏంటో అర్థం కాదు. అంటే తెలియక తప్పులు చేస్తున్నారు మన వాళ్ళు. సహోదరుడు కూడా అదే చెప్పాను నేను, అబ్బాయి ఈరోజు ఎక్కడ ప్రార్థనకి వెళ్ళి వాక్యం చెప్పాలన్నా వాళ్ళు విశ్వాసం నేర్చుకుంటలేదు. ఈ సంస్థలు వచ్చి విశ్వాసాన్ని చెడగొట్టినాయి. గుడ్లు ఇచ్చి, బట్టలు ఇచ్చి, డబ్బులు ఇచ్చి, అన్నాలు పెట్టి, అవి పెట్టి, ఇవి పెట్టి విశ్వాసం దేవుని మీద ఆధారపడతాం మానేసి ఆ సంస్థ మీద, ఆ పాస్టర్ మీద ఆధారపడుతున్నారు వీళ్ళు. దానివల్ల దేవునికి దుఃఖం వచ్చింది. అదనమాట. పాపము చేశారు వీళ్ళు. ఐగుప్తులో నుండి నన్ను తీసుకొచ్చి నన్ను మర్చిపోయారు. ఆ మోషే ఏమైపోయాడో మాకు తెలీదు, నువ్వు మాత్రం బొమ్మ చెయ్యి, మాకు ఆ బొమ్మే, ఆ బొమ్మే మా దేవుడు దేవత అని బొమ్మకు మొక్కారు. అదనమాట. అంటే అప్పటికప్పుడే కళ్ళ ముందు కనపడి ఇచ్చేదే భక్తి అనుకుంటున్నారు. చేసేది దేవుడు చేసిన కార్యాలు కనపడవు, ఈ కంటికి కనపడవు, చెవికి వినపడవు. అలాంటి కార్యాలు అద్భుతాలు చేస్తాడు, నీ కళ్ళ ముందు చేస్తాడు. చేసిన దేవుణ్ణి నమ్మాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అది ఫస్ట్ మనం నేర్చుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. విశ్వాసము కాకుండా ఏది నువ్వు తెచ్చుకున్నా, ఏది నువ్వు తిన్నా అదేమవుతుంది నీకు చెప్పండి, ఏమవుద్ది అంటే పాపాన్ని తింటున్నావు అన్నమాట. నువ్వు పాపం వల్ల వచ్చే జీతం మరణం. ప్రేమతో పెట్టింది వేరు, నువ్వు బలవంతంగా తీసుకొచ్చి తెచ్చుకున్నది వేరు. పెట్ట పెట్టని దోచేసుకు తింటాం అనేది కూడా పాపమే. చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యం అర్థం చేసుకోవాలి. బల్లారాధన కూడా మేము అందరికీ ఇవ్వము, బాప్తీసాలు కూడా అందరికి ప్రత్యేకంగా ఇవ్వము. బాప్తీసాలు కూడా నాకు బాప్తీసమి అని ఎప్పుడంటే నువ్వు ఫస్ట్ నువ్వు మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి. మారి నీ పాపాలు ఒప్పుకుని నువ్వు పశ్చాత్తాపడాలి. అప్పుడు ప్రభు నీ పాపాలను క్షమించినట్టు నీతో మాట్లాడాలి. నీ మనసు మారాలి, నీ అంతరంగ స్వభావం మారాలి, నీ బూతులు, నీ రోత మాటలు, పిచ్చి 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 ఇవన్నీ మారిపోవాలి. అప్పుడు నువ్వు నిలబడితే దేవుని కొరకు. రెండు సంవత్సరాలు చూశారు నాకు బాప్తీసం ఇవ్వటానికి. నన్ను రెండు సంవత్సరాలు ఆగిన తర్వాత నాకు బాప్తీసం ఇచ్చారు.
నేను ఎంత ఏడ్చి కన్నీరు గార్చి ప్రార్థన చేసినా, ఎంత చేసినా సరే మందిరం తుడిపిస్తున్నారు, పనులు చేపిస్తున్నారు. అంతేగాని అస్సలు పులిపీఠం దగ్గర పాట పాట పాడటానికి రాని ఇట్లా అసలు పనులు చేపిస్తున్నారు అంతే. ఆ పని చేయి, ఈ పని చేయి అంటున్నారు. విశ్వాసం నేర్పిస్తున్నారు, అర్థం చేసుకో అంటున్నారు. ఎంతమంది తీసుకొచ్చి పెడతారు, ఎంత అన్నం, రెండు ఇడ్లీలు అంత అన్నం, ఏం సరిపోతుంది రెండు ఇడ్లీలు అంత అన్నం? అదే నా భార్య కూడా తెలుసు, నా పిల్లలు కూడా అలాగే పెంచాం విశ్వాసంతో. దైవజనుల దగ్గర నేను నేర్చుకున్నాను. నేను చెప్పాలంటే చాలా టైం అవుతుంది. పదకొండున్నరతో ఇంకా పదకొండున్నర వరకు ఉంటుంది మన కూటం. రెండు గంటలు, తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు. జాగ్రత్తగా మీరు సత్యాన్ని తెలుసుకోండి, దేవుని వాక్యం అర్థం చేసుకోండి. విశ్వాసం కానిది ఏదో అదే పాపం. విశ్వాసం కాకుండా ఏది కూడా మనకు అవసరం లేదు. విశ్వాసం కానిది ఏది వద్దు. దేవుని మీద విశ్వాసం ఉంచితే దేవుడే మనకు పంపిస్తాడు, దేవుడే మనకిస్తాడు. అది నేర్చుకోండి. ముందు భక్తి, బైబిల్ తెలుసుకోండి. తర్వాత బలవంతంగా ఏది కూడా మనం చేయం. రొట్టె ఆరాధన కూడా క్రమం లేకుండా, మర్యాద లేకుండా గబగబ తీసుకుంటాం. ఈ స్థితి సరిగ్గా లేకుండా కూడా దాని దగ్గరికి వెళ్ళకూడదు. బైబిల్లో ఈ మాట ఉంది. కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
కాబట్టి
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవాలి.
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
అలాగ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది తన్ను తాను పరీక్ష చేసుకోవాలి.
త్రాగవలెను.
పరీక్షించుకొని ఆ రొట్టెని తినాలి. తన్ను తాను పరీక్షించుకోవాలి. నిన్ను నీవే పరీక్ష పెట్టుకోవాలి. ఎవరో నీకు పరీక్ష పెడతా కాదు, నీ హృదయాన్ని ఒకసారి నువ్వు పరీక్ష, నువ్వు సరిగ్గా ఉన్నావా? మాటల్లో, చూపుల్లో, క్రియల్లో, నడవడిలో, ప్రవర్తనలో, అన్ని విషయంలో, మరి అన్ని విషయంలో నమ్మకంగా ఉన్నావా? ఒకటి, ఇందులో పాలు పంపులు పొందేవారు కూడా సమయాన్ని దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి. రోజుకి ఎన్ని గంటలు? రెండున్నర గంటలు దేవునికి ఇవ్వాలి. దేవుని సన్నిధిలో గడపాలి. బల్లారాధన పాల్గొనేవాళ్ళు దేవునికి సమయం ఇవ్వాలి. నువ్వు ఎప్పుడు ఇస్తావో తెలియదు, నీ పనులకి ఇస్తున్నావు గంటల కొలది దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి. అందులో నీ కష్టార్జితాన్ని కూడా దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి. నువ్వు కష్టపడిన ఫలితం అందులో టెన్ పర్సెంట్ కూడా దేవునికి ఇవ్వటం నేర్చుకోవాలి. బల్లలో పాల్గొనే వాళ్ళు ఖచ్చితంగా కార్యక్రమం చేయాల్సిందే, ఖచ్చితంగా చేయాలి. మీకు ఆశీర్వాదం ఉండదు, లేకపోతే ఎటు వచ్చి అటు వెళ్ళిపోతాయి, కనపడకుండా పోతాయి. ఇది కూడా ఖచ్చితంగా నేర్చుకోవాలి. నిన్ను నీవు పరీక్ష చేసుకోవాలి, కరెక్ట్గా ఉండా లేవా, దేవునికి ఉపయోగపడుతున్నావా లేవా.
దేవుని ఉపయోగపడుతున్నావా? దేవుని బిడ్డగా లేవా? నేను నీవు పరీక్ష చేసుకొని ఈ రొట్టెను తిని, అనగా ఈ శరీరమును తిని ఈ రక్తమును త్రాగాలి. ఆ ప్రభువు శరీరమని వివేచింపక ఇది ప్రభువు శరీరము అని అనుకోవాలట.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు
రొట్టె అనుకోకూడదు నువ్వు, ఇది ప్రభువు శరీరము అని అనుకోవాలి. ఎప్పుడు? ప్రార్థన చేసేటప్పుడు, ఆశీర్వదించేటప్పుడు శరీరముగా మార్చబడుతుంది. ప్రభువు శరీరం అని వివేచింపక తిను త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే.
తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు.
అది సంగతి. శిక్ష కలగటానికి తిని త్రాగుతున్నాడు అనమాట. శిక్ష వస్తుంది. పత్రిక థెస్సలొనీకయులకు రాసిన అపవిత్రులుగా ఉండుటకు అది సంగతి.
ఉండుటకు పిలువలేదు.
నువ్వు పరిశుద్ధంగా పవిత్ర యేసు ప్రభుని ముప్పై రెండు నాణేలకు అమ్మేయాలని వాడు కూడా బల్లలో పాలు పప్పులు పొందాడు. ఎప్పుడు మొక్క పుచ్చుకున్నాడో సైతాన్ వాళ్ళకి దేవుని ఆత్మ నీలోకి వెళ్ళాలి. నువ్వు అందుకే అపవిత్రులుగా ఉంటాక దేవుడు పిలవలేదు. పవిత్రురాలుగా ఉండాలి నువ్వు. నీ ఆలోచనలు పవిత్రంగా ఉండాలి, నీ కుటుంబం పవిత్రంగా, నువ్వు పవిత్రంగా ఉండాలి ఫస్ట్. అపవిత్రులుగా ఉండటానికి దేవుడు మనల్ని పిలవాలి. ఉగ్రత పాలవటానికి దేవుడు మనల్ని పిలవట, రక్షణ పొందటానికి, రక్షించటానికి దేవుడు పిలుచుకున్నాడు. మొక్క పుచ్చుకున్నాడు, దెయ్యమాళ్ళలోకి వెళ్ళిపోయింది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వివేచించండి, ఏమైనా పశ్చాత్తాపడండి దేవుని సన్నిధి. ఇక నేను జాగ్రత్తగా ఉంటాను ప్రభా, నన్ను క్షమించమని ఈ ఉదయకాలం ప్రభువుని అడగండి. ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం తలలు వంచండి. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.